Hello guys, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చిత్తూరులో చాలా టిఫిన్ స్పాట్స్ ఉన్నాయి. One of the best spot అని కూడా చెప్పుకోవచ్చు. నైట్ టైం అయితే క్రౌడ్ చాలా మంది ఉంటారు అనమాట. నేను లేట్గా వచ్చాను, అయినా కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి, సో ఎలా ఉన్నాయి టేస్ట్లు అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో నేను గతంలో షార్ట్ వీడియో అయితే తీశాను గైస్, చాలా మంది ఫుల్ వీడియో తీయమంటే వచ్చాను అనమాట. కస్టమర్ దగ్గర కూడా రివ్యూ తీసుకుందాం. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో స్టార్టింగ్లో లైక్ చేయండి. సో ఈ షాప్ లొకేషన్ చెప్పాలంటే కరెక్ట్గా మనకి ఎంఎస్ఆర్ దాటగానే ప్రభా గ్రాండ్ హోటల్ ఆపోజిట్లో ఉంటుంది నూర్ టిఫిన్స్. సో పదండి, లోపల ఏమేమి దొరుకుతాయో చూసేద్దాం. ఇడ్లీ కాంబినేషన్గా ఇది వచ్చేసి సాంబార్ అనమాట. ఇది వచ్చేసి చట్నీ, శనగ్గింజల చట్నీ, వచ్చేసి చన్నా అనమాట. సోలాపూరికి కాంబినేషన్ వచ్చేసి చపాతీ పరోటాకి మనకు వచ్చేసి ఆలు కర్రీ, ఆలు బఠానీ కర్రీ, వెజిటేబుల్ ఆలు బఠానీ కర్రీ అనమాట. వచ్చేసి ఊతప్పానికి గట్టి చట్నీ. పాటు మాస్టర్ గారు అయితే ఉన్నారు. ఆయన మాటల్లో ఏమేమి దొరికితే పూర్తి తెలుసుకుందాం. ఆయన మీ పేరునా?
నా పేరు విజయ్.
ఓకేనా, మన దగ్గర నైట్ టైమ్ మార్నింగ్ కూడా ఉంటుందా?
ఉంటుంది morning night.
Okay, night time. ఇప్పుడు నైట్ టైం మన దగ్గర ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి?
నైట్లో வந்து ఇడ్లీ, వడ, మసాలా వడ, చోళాపూరి, చపాతి, పరోటా, దోశ, కారం దోశ, ఆనియన్ దోశ, మసాలా దోశ, గీ రోస్ట్, చోళాపూరి ప్రతిరోజు పూర item, pure veg, 100% veg.
ఓకే, ప్రతిరోజు ఉంటుంది pure veg. So ఎక్కువ మూవింగ్ ఐటమ్ అంటే ఏమి ఇక్కడ?
ఎక్కువ మూవీ ఐటమ్ అంటే ఇడ్లీ అండ్ చోళాపూరి.
ఇడ్లీ చోలాపూరి.
ఇడ్లీ చోళాపూరి, మళ్ళీ onion uthappam.
Okay, So maximum నేను చూశాను, బయట గమనించాను.
Onion uthappam.
సో ఎప్పుడు చూసినా జనాలు అయితే బాగా రద్దీగా ఉంటారు. దానికి ఏమన్నా రీజన్స్ ఉన్నాయనా అంత ఆ విధంగా రావడానికి?
మనం ఇచ్చేది టేస్ట్ అండ్ క్వాలిటీ, అదనాల బాగుంటుంది, జనాలు వస్తారు.
ఓకే, ఎన్ని ఏళ్ళుగా ఉందా ఇది
ఎన్ని ఏళ్ళుగా ఉండదు, నేను 15 ఏళ్ళుగా పనిచేస్తాను ఇక్కడ.
ఇక్కడ మీరు హెడ్ మాస్టర్గా, అంటే మాస్టర్గా 15 ఏళ్ళుగా పనిచేస్తున్నారు.
నేను హెడ్ మాస్టర్.
ఓకే, అప్పటి నుంచి ఇప్పుడు వరకు క్రౌడ్ ఏమాత్రం తగ్గల.
తగ్గల.
ఓకే, ఈవినింగ్ అయితే ఎన్ని గంటలకు స్టార్ట్ అయిపోతుంది?
ఈవినింగ్ 6:30 నుండి నైట్ 10 గంటల వరకు.
10 గంటల వరకు.
10, 10:30.
10.
మనతో పాటు ఒక కస్టమర్ అయితే ఉన్నారు, ఆయన మాటలో తెలుసుకుందాం. హాయ్ అన్న, మీ పేరునా?
నా పేరు యావన్ రోలిన్స్.
ఓకే అన్న, మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
అవునన్నా.
ఓకే, టేస్ట్లు ఎట్లా అనిపించిందా మా ఆడియన్స్ చెప్పండి.
యాక్చువల్లీ నేను రెగ్యులర్గా ఇక్కడ వస్తూ ఉంటాను. చాలా చాలా చోట బయట తిన్నాను, కానీ ఇక్కడ మాత్రం బాగా స్పెషల్ టేస్ట్ ఇస్తూ ఉంది. అది కాకుండా ప్రైస్ వచ్చి అన్నీ తక్కువగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయొచ్చు. ఇక్కడ ఎలా చెప్పాలంటే uthappam బాగుంటుంది, దానికోసం మాత్రమే ఇక్కడ వస్తూ ఉంటారు అందరూ.
ఓకే, uthappam టేస్ట్ బాగుంటుంది కాబట్టి రెగ్యులర్గా అప్పుడప్పుడు వస్తూ ఉంటారు.
యా.
ఓకేనా? సో గైస్, నేనైతే వేడి వేడి uthappam అండ్ ఇడ్లీ పెట్టుకున్నాను. ఇడ్లీ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఇడ్లీ కొంచెం డీసెంట్గా రెగ్యులర్ టేస్టే ఉంది. సో ఈ నూర్ హోటల్ లొకేషన్ వచ్చేసి మన ఎంఎస్ఆర్ సర్కిల్ నుంచి కొంచెం ముందుకు రాగానే వేలూరు రూట్లో ప్రభా గ్రాండ్ ఆపోజిట్లో ఉంటుంది లొకేషన్, నియర్ తాలూకా ఆఫీస్ అనమాట. నైట్ టైం ఉంటుంది అండ్ మార్నింగ్ టైమ్స్ ఉంటుంది. సో 6:30 నుంచి నైట్ అయితే 6:30 నుంచి మనకు 10, 10:30 వరకు అయితే ఉంటుంది హోటల్. వీడియో అయితే ఇంతే గైస్. వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.